ఓం శ్రీ గురుభ్యో నమః. మనలో చాలామంది తెలియని భయం, ఆందోళన, ప్రతిదానికి కంగారు పడడం, ఉత్తినే భయపడిపోవడం, రకరకాలుగా టెన్షన్ తీసుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా. సో చాలామందిని మనం వీడేంటి ఇంత పిరుగ్గా ఉన్నాడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాం కదా. సో ఇట్లా ధైర్య సాహసాలు అందరూ కోరుకుంటారు. నిజంగా ఈ రోజుల్లో బ్రతకాలంటే తప్పకుండా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే సమాజంలో అనేక రకాల పరిస్థితులు, రకరకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాయి. అయితే ఈ విధంగా ధైర్య సాహసాలను మనలో పెంచేందుకు ఒక చక్కని యోగ పద్ధతి ఉందంటే మనం నేర్చుకోవాలనుకుంటాం కదా. సో ఆ పద్ధతి ముద్రల్లో, ముద్రలు చాలా సులభమైనవి. ఈ ముద్రలో మనకి ఆది ముద్ర అనే ఒక ముద్ర ఉందండి. ఈ ఆది ముద్ర ఆచరించడం ద్వారా మనలో ధైర్య సాహసాలు పెరుగుతాయి. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటాం, దేన్నైనా ఎదుర్కోగలిగేటువంటి మెంటల్ స్టెబిలిటీ మనలో డెవలప్ అవుతుంది. మరి అటువంటి ఆ ఆది ముద్ర ఎలా వేయాలో తెలుసుకుందామా? ఒకసారి చూడండి. మీ యొక్క బొటన వేణ్ణి మీ యొక్క చిటికిన వేణి యొక్క చివరి భాగంలో తాకించాలి. ఈ బొటన వేణు చిటికిన వేణు యొక్క చివరి భాగంలో తగిలించి ఈ పైన ఉండేటువంటి నాలుగు వేలను కూడా ఫోల్డ్ చేసి ఈ విధంగా పిడికిలు బిగించాలి. సో ఈ విధంగా పిడికిలు బిగిస్తే ఈ ముద్రని ఆది ముద్ర అంటారు. ఈ ఆది ముద్ర మీరు జాగ్రత్తగా గమనిస్తే మనం సమాజంలో కూడా చూడండి, కొన్ని కొన్ని ధైర్యానికి సాహసానికి ప్రతీకగా ఉద్యమాల్లో కూడా ఈ విధంగా పిడికిల గుర్తును చూపిస్తారు. పిడికిలు అంటేనే ఒక రకమైనటువంటి ధైర్యం, సాహసం. సో దీన్ని గుర్తుగా మనం ఈ ముద్రని సమాజంలో కూడా వాడుతూ ఉంటాం కదా. సో ఈ ముద్ర మనలో ఒక ధైర్యాన్ని నింపుతుంది. ఎక్కడ పది మందిలో మీరు మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు, లేదంటే ఎక్కడైనా మీరు ఏదైనా ప్రదర్శన ఇవ్వవలసి వచ్చినప్పుడు, సో మీరు ఒంటరిగా వెళ్తునేటప్పుడు మీరు ఏ విషయానికైనా మీరు భయం ఫీల్ అయితే వెంటనే ఈ విధంగా పిడికిలు గట్టిగా బిగించి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు ఈ ముద్ర వేయండి. మీలో మీకు తెలియని ఒక ధైర్యం ఏర్పడుతుంది. మీరు ఏదైనా నేను సాధించగలను అనేటువంటి మీ మీద మీకు నమ్మకం ఏర్పడుతుంది. సో ఈ విధంగా మనకు ఉపయోగపడేటువంటి ముద్ర ఈ ఆది ముద్ర. దీన్ని ఆది, ఆది అంటే తొలి లేదా మొదటి అని అర్థం. దీనికి ఆది ముద్ర అని ఎందుకు పేరు పెట్టారో తెలుసా? మనందరం కూడా మొట్టమొదట ఆచరించిన ముద్ర అంట ఇది. ఎక్కడ ఆచరించామో తెలుసా? మనందరం తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఈ ముద్ర ఆచరించాం. తల్లి గర్భంలో రెండు చేతులు కూడా ఇలా పిడికిలు బిగించి ఇలా దగ్గరగా కూర్చున్నాం అనమాట. అట్లా తల్లి గర్భంలో మనం మొట్టమొదట ఆచరించాం కాబట్టి ఈ ముద్రని ఆది ముద్ర అంటారు. సో అక్కడి నుండే మనం ఈ ముద్ర వేయడం ప్రాక్టీస్ చేసాం. కాబట్టి ఇప్పుడు కూడా మీరు దీన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. మీరు చాలా ధైర్యంగా ఉంటారు, మంచి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు జీవితంలో ముందుకు ఎదిగేందుకు, మీ మెంటల్ స్ట్రెంగ్త్ని పెంచుకునేందుకు బాగా ఉపయోగపడే ముద్ర ఈ ఆది ముద్ర. ఆచరిస్తారు కదా. నమస్తే, ధన్యవాదములు.